పశ్చిమ నియోజకవర్గ టిడిపి మహిళా అధ్యక్షురాలు మాజీ కార్పొరేటర్ దాసరి జ్యోతి జన్మదిన వేడుకలు గురువారం పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర హాజరై జ్యోతి చేత కేక్ కట్ చేయించి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకలకు హాజరైన టిడిపి నాయకులందరూ జ్యోతి రాజకీయ భవిష్యత్తు బాగుండాలని ఆకాంక్షించారు.
రాయా ఉండు ఒక నిమిషం. చీఫ్ గెస్ట్ వచ్చాడు. తెలుగుదేశం పార్టీ గత 30 సంవత్సరాలుగా ఒక ఎస్సీ మహిళగా ఒక చిన్న కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ వరకు కష్టపడి పైకి వచ్చిన దాసరి జ్యోతి గారి బర్త్డే సందర్భంగా ఆ యొక్క భగవంతుడు దేవదేవుడు పరిపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి మంచి సమాజ సేవ, ధార్మిక.
పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో Telugu Desam party zone 5 incharge Kovelamudi Nani గారి సౌందర్యంలో పశ్చిమ మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీలో 30 సంవత్సరాల నుంచి కష్టపడి కార్యకర్త స్థాయి నుంచి కార్పొరేటర్, మహిళా అధ్యక్షురాలుగా తెలుగుదేశం పార్టీలో అనేక సేవలు చేసిన మహిళా అధ్యక్షురాలు గారి దాసరి జ్యోతి గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి తెలుగుదేశం పార్టీకి కంకణ బద్దులో పార్టీ శ్రేయస్సు కోసం అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆమె మనసారా కోరుకుంటూ, దేవదేవుడు ఆ యేసు దేవుడు కూడా సదా ఆమెని కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా పశ్చిమ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి గారి పుట్టినరోజు సందర్భంగా మన కోవెలమూడి రవీంద్ర గారి ఆఫీస్లో అందరం కలిసి అందరి సమక్షంలో కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా పార్టీకి ఎంతో కృషి చేసిన జ్యోతి గారు ఇంకా ఉన్నత పదవుల్ని అధిరోహించి ఆ దేవదేవుడి ఆశీస్సులతో తను కోరుకున్న అన్నీ కూడా నెరవేరి ఎల్లప్పుడూ కూడా కుటుంబం అందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ రోజున మన జోన్ 5 ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర గారి కార్యాలయంలో మా సోదరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మహిళా సంఘం అధ్యక్షురాలు, తెలుగు మహిళా అధ్యక్షురాలు, అట్లాగే మాజీ కార్పొరేటరు అయినటువంటి శ్రీ దాసరి జ్యోతి గారి జన్మదిన వేడుకలు పెట్టుకున్నాం. ఈ సందర్భంగా మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, డివిజన్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా హాజరయ్యి వారి సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, మా సోదరి 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కార్పొరేటర్గా పనిచేశారు 2 సార్లు, అట్లాగే మహిళా నాయకురాలుగా పనిచేశారు. వారు ఆ యేసునాథుడి ఆశీర్వాదంతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, అట్లాగే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ